మీరు ఏపీ రాజకీయాల గురించి ప్రస్తావించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈరోజు కూడా కొద్దిసేపటి క్రితం మళ్ళీ YSRCP అధికారంలోకి వస్తుంది, రాజధాని విశాఖ అవుతుంది, విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పారు. Why not 175 అనేది జగన్ స్లోగన్, ఏమంటారు మీరు?
ఇలాంటి మాటలు వాళ్ళ గురువైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూడా మొన్నటి వరకు కూడా ఇదే మాటలు మాట్లాడారు. అనేక మంది కూడా నియంతలు కూడా ఓడిపోయిన వారు చంద్రశేఖరరావు గారు లాంటి వ్యక్తులు చాలామంది ఇదే మాటలు మాట్లాడారు. లాస్ట్కి ఏం జరిగిందో చూశాము. చరిత్ర గతానికి వేరు, ఇప్పటికి వేరు. ఆ రాష్ట్రం అవినీతి, అన్యాయాలు, అక్రమాలు, అసమర్థ పాలన, బంధుప్రీతితో బరితెగించి పాలన సాగిస్తూ ఇలా సెక్రటేరియట్ను కూడబెట్టేటువంటి, ప్రభుత్వ ఆస్తులను తనఖా పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. రైతుల ఆత్మహత్యలు ఒకవైపు జరుగుతున్నాయి. ఇవాళ నిత్యం అమరావతి రైతులు పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితిలో ఉంది. ముఖ్యమంత్రి ఆయన కనిపిస్తే బ్రేకింగ్ న్యూస్, మాట్లాడితే షాకింగ్ న్యూస్, బయటికి వెళ్తే చెట్లు కొట్టేయాలి, హెలికాప్టర్లో పోయేవానికి కూడా చెట్లు కొట్టేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉంది. ఆ రాష్ట్రంలో ప్రజల ఫస్ట్ తెలుగుదేశం కార్యకర్తల మీద దౌర్జన్యాలు పెంచిండు, నాయకుల మీద దౌర్జన్యాలు పెంచిండు, ప్రజల మీద దౌర్జన్యాలు పెంచి ఆఖరికి ఇప్పుడు సొంత పార్టీ నేతల మీద కూడా దౌర్జన్యాలకు తెగబడి ఎగబడే స్థాయికి ఆయన మూర్ఖత్వం ముందుకు పోతుందంటే ఏ రకంగా ఉందో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సోదరీమణి బయటకు వచ్చి మా అన్నగారికి ఓటు వేయొద్దని స్పష్టంగా చెప్పిండ్రు. ఏ రోజైతే ఇవాళ షర్మిల గారు అనేక మంది కుటుంబ సభ్యులు ఆయన కోసం పనిచేసిన వారే బయటకు వచ్చి తన నిజ స్వరూపం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రజలకు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రాష్ట్రంలో దాదాపు 12-13 లక్షల కోట్ల అప్పు చేరుకున్నటువంటి పరిస్థితి, 12 లక్షల కోట్ల బడ్జెట్ ఇప్పటివరకు ప్రవేశపెట్టిండు. ఎవరికి కూడా ఏమి ఇవ్వలేనటువంటి దారుణమైన దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంది. బీసీలకైతే 1600 నామినేటెడ్ పదవులకు కూడా వారిని దూరం చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డిది హత్యా రాజకీయాలు, మద్యం రాజకీయాలు, కకృతి రాజకీయాలు, పైశాచిక రాజకీయాలు, ఇటువంటి రాజకీయాలతోటి నిత్యం ఎంతో కాలం మనుగడ సాగదు అనేది చాలా స్పష్టంగా చెప్తున్నాను. తెలుగుదేశం పార్టీ కూటమి స్పష్టంగా కూడా మెజార్టీతోటి అధికారంలోకి వస్తుంది. ఆ రాష్ట్రాన్ని శుద్ధి చేయవలసినటువంటి, అవినీతి పరులను జైలుకు పంపాల్సినటువంటి అవసరం ఉంది.
nannuri narsi Reddy మంచి వక్త, ఎప్పుడు ఏపీ రాజకీయాల ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు?
అది పార్టీ నోటిఫికేషన్ రాగానే దాదాపు ఆదేశిస్తుంది అనేటువంటి ఆలోచనతో ఉన్నాను. మొన్న ఒక రెండు మీటింగులు కూడా చేశాను. ఈ మధ్య కూడా పూర్తి స్థాయిలో ఏపీ రాజకీయాల, Telangana లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కూడా పార్టీ పరిస్థితుల దృష్ట్యా కనుక ఇక్కడ కనుక సార్ నిర్ణయం ఏమైనా పోటీ చేస్తేనేమో చేయడం, లేకుంటేనేమో అక్కడనైనా టైం ఇవ్వాలనేది చాలామంది కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. తప్పనిసరిగా నా వంతు పాత్రను పూర్తి స్థాయిలో నిర్వహించాలని నేను ప్రజల్ని చైతన్యం చేయడం కోసం తెలుగుదేశం పార్టీ తరఫున ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం.